నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఫైనల్గా ఈ సయ్యద్ హఫీజ్ అని ఒక లష్కర్ ఈ తోయిబాకి సంబంధించిన వ్యక్తి, అంటే హయ్యర్ హయ్యర్ అఫీషియల్, ఇతను చనిపోయారు, ఉగ్రవాదులు కూడా మన ఇండియన్ ఆర్మీ చేతుల్లో ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. ఎంతవరకు నిజమయ్యే అవకాశం ఉంది సార్? అంటే అఫీషియల్గా అయితే ఇంకా బయటికి ఏం రాలేదు.
యా, అఫీషియల్గా బయటికి రాలేదు కానీ ఇప్పుడు మొత్తంగా తొమ్మిది స్థావరాల మీద Operation Sindoor పేరుతో మన భద్రతా బలగాలు అంటే డిఫెన్సివ్ ఫోర్సెస్ మొత్తం మూడు ట్రై సర్వీస్ అటాక్ అంటారు దీన్ని. So army, navy and air force ముగ్గురు కలిసి అటాక్ చేశారు. ఇది నైట్ ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి ఒకటిన్నర గంట వరకు ఇరవై ఐదు నిమిషాల లోపల జరిగిన ఆపరే కోఆర్డినేటెడ్ ఆపరేషన్. ఈ ఆపరేషన్ ఏంటంటే డెసిసివ్, ఫోకస్, తర్వాత నాన్ ఎస్కలేటరీ ఆపరేషన్ అని చెప్తున్నారు. అంటే ప్రజల మీద అటాక్ చేయలేదు, మిలిటరీ స్థావరాల మీద అటాక్ చేయలేదు, ఓన్లీ ఉగ్రవాద స్థావరాల మీదనే అటాక్ చేశామని చెప్తున్నారు. ఈ ఉగ్రవాద స్థావరాలు మొత్తం తొమ్మిది వాటి వాటి మీద చేశారు. అందులో నాలుగు పాకిస్తాన్ భూభాగంలో ఉంటే ఇంకొక ఐదు పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నాయి. సో ఇందులో ప్రధానంగా రెండు మురాద్కే అండ్ బహవల్పూర్, ఈ రెండు ప్రధానమైనవి. ఎందుకంటే ఈ రెండిట్లోనే ప్ర రెండు ప్రధానమైన పాకిస్తాన్ బ్యాకప్లో ఉండే ఉగ్రవాద సంస్థల హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి. ఈ రెండు ఏవంటే ఒకటి జహీ మొహమ్మద్, ఒకటి LET Lashkar-e Taiba, రెండు జహీ మొహమ్మద్ అనే రెండు సంస్థల హెడ్ క్వార్టర్స్ ఇక్కడ ఉన్నాయి. ఇందులో ఇప్పుడు ఈ మొత్తం అటాక్లో వంద మందికి పైన టెర్రరిస్టులు చనిపోయినారని చెప్తూ చెప్పే వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఆ వంద మంది టెర్రరిస్టులు ఎవరు అంటే <clears throat> ఒక ఎనిమిది పేర్లు మాత్రం ఇప్పటివరకు మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే దీన్ని గవర్నమెంట్ అయితే అఫీషియల్గా ఇంకా అనౌన్స్ చేయలేదు. ప్రెస్ మీట్ అయితే ప్రజెంట్ జరుగుతుంది. వీళ్ళ పేర్లు కూడా త్వరలో కన్ఫర్మేషన్ కోసం వెయిటింగ్ అని చెప్తున్నారు. కన్ఫర్మేషన్ వచ్చినాక ఈరోజు ఈవినింగ్ లోపల వీళ్ళ పేర్లని అఫీషియల్గా ప్రకటించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇవి కన్ఫర్మేషన్ లేకుండా బయటికి ప్రకటించడం కష్టం అవుతుంది కాబట్టి అఫీషియల్గా మన గవర్నమెంట్ వీళ్ళ పేర్లు అయితే ప్రకటించట్లేదు. ఈరోజు ఈవినింగ్ కానీ రేపటికి కానీ ప్రకటించే అవకాశం ఉంది. బట్ అనఫిషియల్గా లీక్ అయిన లిస్ట్ అయితే నేను చెబుతున్నాను. సో వీళ్ళల్లో హఫీజ్ మహమ్మద్ సయ్యద్, ఈ హఫీజ్ సయ్యద్ అంటారు ఇతన్ని. బేసిక్గా హఫీజ్ అంటే అర్థమైందంటే ఖురాన్ని కంఠస్థం చేసేసిన వాళ్ళని హఫీజ్ అని పిలుస్తారు. ఖురాన్ ఖురాన్ మొత్తం బట్టి పట్టేసి ఉంటే వాళ్ళని హఫీజ్ అని పిలుస్తారు. ఇప్పుడున్న అసీం మునీర్ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కూడా హఫీజ్ అనమాట. హఫీజ్ అని బిరుదిస్తారు వాళ్ళకి ఖురాన్ మొత్తం చేసేసి ఉంటే.
ఓకే.
ఇతను కూడా ఇతని పేరు యాక్చువల్గా మహమ్మద్ సయ్యద్. హఫీజ్ ఖురాన్ని బట్టి పట్టాడు కాబట్టి హఫీజ్ మహ మహమ్మద్ సయ్యద్ అని పిలుస్తారు. ఇతనికి దాదాపు యాభై ఏళ్ళ వయసు పైన ఉందని చెప్తున్నారు. ఇతను కో ఫౌండర్ అనమాట. లష్కరే ఈ తోయిబాని స్థాపించిన ముగ్గురులో ఇతను ఒకడు. ఇంకొక ఇద్దరు ఎవరంటే అబ్దుల్లా అజ్జం అండ్ జఫర్ ఇక్బాల్. జఫర్ ఇక్బాల్, అజ్జం అండ్ సయీద్, ఈ ముగ్గురు కలిసి లష్కరే ఈ తోయిబాని స్థాపించారు. సో ఇతను పంజాబీ ముస్లిము. అక్కడ పాకిస్తాన్లో పంజాబ్ ఉంది, పాకిస్తాన్లో పంజాబ్ ముస్లిం, గుజ్జార్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి. ఇతను ఎంఏ అంటే మాస్టర్స్ ఇస్లామిక్ స్టడీస్లో ఎక్కడ చదివాడంటే King Saudi University, Riyadh King Saudi యూనివర్సిటీలో మాస్టర్స్ ఇస్లామిక్ స్టడీస్లో చేసిన వ్యక్తి. Highly educated, very committed Islamist అనమాట ఇతను.
ఓకే.
ఇతను వహాబీ ఐడియాలజీకి ఇన్స్పైర్ అయ్యి టెర్రరిజాన్ని ప్రోత్సహించాలి, మొత్తం ప్రపంచం అంతా కూడా ఇస్లామిస్ట్ రాజ్యాన్ని స్థాపించాలనేది ఇతని గోలు. అందులో భాగంగా ఎనిమీస్ని డిక్లేర్ చేసి పాకిస్తాన్కి ఇండియా ఎనిమీ కాబట్టి ఇతను ఇండియాని అస్థిరపరచడానికి ఈ సంస్థని స్థాపించాడు. ఇతను ప్రధానంగా ఏంటంటే రెండు వేల ఎనిమిదిలో ముంబై అటాక్స్, దాదాపు నూట అరవై ఆరు మంది చనిపోయారు. పది మంది టెర్రరిస్టులు ముంబైలో అప్పుడు ట్వంటీ సిక్స్ బై లెవెన్ అంటారు దాన్ని. సో అక్కడ అటాక్ చేసి మనకి రామ్ గోపాల్ వర్మ సినిమా కూడా వచ్చింది, దీని మీద అనేక డాక్యుమెంటరీలు కూడా వచ్చాయి. సో దాన్ని మొత్తం రూపొందించింది ఆ ప్లాన్ అంతా కూడా ఈ హఫీజ్ సయీద్ అనమాట. ఇతను చనిపోయాడని చెప్తున్నారు. యాక్చువల్గా ఇతని మీద పది మిలియన్ డాలర్ల రిమైండ్ ఇది ఉంది అనమాట, ప్రైజ్ ఉంది ఇతను పట్టుకుంటే. అది ఎవరు చేసింది? అమెరికా అనమాట. ఇతను గ్లోబల్ టెర్రరిస్ట్గా అమెరికా, యూకే, యుఎన్ అందరూ కూడా డిక్లేర్ చేశారు, ఇండియాతో సహా. సో ఇతను ఇప్పటివరకు తప్పించుకొని ఉన్నాడు, ఇతను దొరికాడు అనేది ఒక వార్త. ఇతను దొరుకుంటే మాత్రం అది చాలా పెద్ద సంచలనంగా చెప్పుకోవచ్చు. అంటే మోడీ సాధించిన అతిపెద్ద విజయం ఈ మధ్యకాలంలో అని చెప్పుకోవచ్చు ఇతను కానీ దొరికితే. ఎందుకంటే లష్కర్ ఈ తోయిబా బతుకుందంటేనే ప్రధానంగా ఇతనే కారణం అనమాట. సో ఇతను యాక్చువల్గా ఇతను చనిపోయాడని గతంలో కూడా మార్చి ఆరో తేదీ కూడా జాలంలో కొంతమంది గన్మెన్ వెళ్ళి ఇతన్ని కాల్ చేశారని కూడా వార్తలు వచ్చాయి. తర్వాత పహల్గామ్ అటాక్ని కూడా ఇతనే రూపొందించాడు, ఇతని ఆధ్వర్యంలోనే పహల్గామ్ అటాక్ జరిగింది. ఎందుకంటే దాన్ని చంపాం, మేమే చంపామని చెప్తున్న వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో ఆ సంస్థ కూడా ఈ వీళ్ళది అనమాట, ఈ లష్కరే తోయిబాది. సో మార్చిలో చనిపోయినా అన్నారు, కానీ జరగలేదు. ఇప్పుడైతే చంపేశామని చెప్తున్నారు, అది అఫీషియల్గా రావాల్సి ఉంది. ఇక రెండవది మౌలానా మసూద్ నజర్, ఇతను వచ్చి బవాల్పూర్ ఇతనిది నేటివ్. ఇతను రెండు వేల ఒకటిలో పార్లమెంటు దాడుల్లో పాల్గొన్న వ్యక్తి. అట్లాగే రెండు వేల పదహారులో పఠాన్కోట మీద అటాక్స్ జరిగినప్పుడు ఉన్నాడు. తర్వాత రెండు రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా దాడిలో కూడా ఇతను ఉన్నాడు. పుల్వామాలో నలభై మంది సిఆర్పిఎఫ్ చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారని చెప్తున్నారు. ఇతను కూడా గ్లోబల్ టెర్రరిస్ట్గా డిక్లేర్డ్ అయినాడు. ఇక మూడవది జకీర్ ఉర్ రహమాన్ లక్వీ, సింపుల్గా లక్వీ అని పిలుస్తారు. ఇతను కూడా లష్కరే తోయిబా ఫౌండర్ మెంబరు. ఇతను హఫీజ్ సయీద్తో కలిసి ఉన్న పనిచేస్తున్నాడు. ఇతను రెండు వేల ఎనిమిది ముంబై అటాక్స్లో యాక్టివ్గా వాటిని గైడ్ చేసిన వ్యక్తి అనమాట. ఇతను కూడా చనిపోయినాడు అని చెప్తున్నారు. నాలుగో వ్యక్తి అబ్దుల్ సలాం బుట్టాని, ఇతను కూడా లష్కరే తోయిబా వ్యక్తి. రెండు వేల ఎనిమిది ముంబై అటాక్స్కి ఇతనికి లింక్ ఉంది. ఇతను కూడా లష్కరే తోయిబా ఫౌండింగ్ మెంబర్ అని చెప్తున్నారు. ఇతన్ని కూడా అల్ఖైదాతో కూడా ఇతనికి సంబంధాలు ఉన్నాయి. ఇతను కూడా ఐక్యరాజ్య సమితి గ్లోబల్ టెర్రరిస్ట్గా డిక్లేర్ చేసింది. ఇతను చనిపోయాడని చెప్తున్నారు. ఐదవది మహమ్మద్ అహ్మద్ బహాజిక్, ఇతను సౌదీలో ఉండే ఉంటాడు. ఇతను బేసిక్గా పాకిస్తానీ కానీ సౌదీలో ఉంటాడు. సౌదీ నుంచి ఆపరేషన్ చేస్తాడు. రెండు వేల ఎనిమిది ముంబై అటాక్స్ని ఇతను కూడా గైడ్ చేశాడు. దానికి సంబంధించిన లాజిస్టిక్స్, డబ్బులు అవన్నీ కూడా ఇతను అరేంజ్ చేశాడని చెప్తున్నారు. ఇతను కూడా చనిపోయినాడని చెప్తున్నాడు. ఆరవది మొహమ్మద్ ఫహే అజీర్, అజీర్ అంటారు ఇతన్ని. ఇతను కూడా రెండు వేల ఎనిమిది ముంబై అటాక్స్లో పాల్గొన్నాడు. ఇతన్ని కూడా యుఎన్ ఐక్యరాజ్య సమితి గ్లోబల్ టెర్రరిస్ట్గా డిక్లేర్ చేసింది. ఇతను కూడా చనిపోయినాడని వార్త వస్తుంది. ఏడవది రియాజ్ ఇస్మాయిల్ సహా బంద్రీ, ఇతన్ని రియాజ్ భక్తల్ అని పిలుస్తారు. వెరీ పాపులర్ నేము. ఎందుకంటే ఢిల్లీలో రెండు వేల ఎనిమిదిలో ఢిల్లీలో అటాక్స్ జరిగింది. ఆ టైంలో నిజానికి నేను ఢిల్లీలో ఉన్నాను. సో ఢిల్లీలో అటాక్స్ జరిగినాయి. అప్పుడు ముప్పై మంది చనిపోయారు. తర్వాత పూణేలో రెండు వేల పదిలో పదిహేడు మంది చనిపోయినారు. దాన్నంతా కూడా భక్తలే చేశాడని ఇతని క్యారెక్టర్ చాలా సినిమాల్లో కూడా వచ్చింది. ఈ భక్తలు కూడా ఇప్పుడు చనిపోయినాడు అంటున్నారు. ఇతనికి కూడా వన్ మిలియన్ డాలర్లు ఇతని మీద కూడా తల మీద ఉంది అనమాట. ఇక ఎనిమిదవది మొహియుద్దీన్ ఔరంగజేబ్ అలింగర్, ఇతను లష్కర్ ఏ తోయిబా మెంబరు. ఇతను కూడా మన దేశంలో టెర్రరిస్ట్ అనేక యాక్టివిటీలో పాల్గొన్నాడని చెప్తున్నారు. ఇతను కూడా చనిపోయినాడని చెప్తున్నారు. అయితే ఈ పేర్లన్నీ గవర్నమెంట్ అఫీషియల్ కన్వ కన్ఫర్మ్ చేయాల్సింది. ఏదేమైనా మనకు వస్తున్న సమాచారం.